హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక ముఖ్య విషయం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం ఇంతకుముందే వాస్తుకు సంబంధించి ఎన్నో వీడియోల ద్వారా అనేక విషయాల గురించి తెలుసుకోవడం జరిగింది. మరియు ఈరోజు మరొక ముఖ్య విషయం గురించి వాస్తుకు సంబంధించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇల్లు లేదా ప్లాటు లేదా స్థలానికి సంబంధించి వాటి పరీక్షలో అంటే స్థల పరీక్షలో భాగంగా నీటికి సంబంధించిన గొయ్యి లేదా నుయ్యి లేదా బోరు సంబంధించిన పరీక్షల గురించి, అంటే క్లుప్తంగా చెప్పాలంటే నీటికి సంబంధించి వాస్తు ప్రకారం స్థల పరీక్ష ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి, ఈ యొక్క నీటికి సంబంధించిన స్థల పరీక్ష అనే విషయం గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇల్లు లేదా ప్లాటు లేదా వ్యవసాయ భూమిలో వాస్తు ప్రకారం నీటి గొయ్యి లేదా నీటి నుయ్యి లేదా నీటి బోరు అనేవి ఉత్తరం మధ్య నుండి ఈశాన్యం వరకు మరియు అదేవిధంగా తూర్పు మధ్య నుండి ఈశాన్యం వరకు మాత్రమే వాస్తు ప్రకారం ఉండాల్సి ఉంటుంది. అంటే పైన చెప్పిన విషయాలు నీళ్లు ఎక్కువ లోతు నుంచి వచ్చేటటువంటి, అంటే నీరు వందల అడుగుల లోతుల నుండి వచ్చే వాటికి మాత్రమే ఈ యొక్క పై విషయాలు వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా బాత్రూమ్కు సంబంధించిన గొయ్యి లేదా పాయఖానా గొయ్యి అనేది ఈశాన్యంలో పెట్టుకోవడం అనేది మనకు కొంత ఇబ్బందిగా అనిపించడం జరుగుతుంది. కానీ వాస్తు ప్రకారం అయితే ఇలా ఉండడం మంచిదే అని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇలా ఉండడం మనకు ఇబ్బందికరంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకున్న స్థలంలో ఉత్తర భాగాన్ని తొమ్మిది భాగాలుగా విభజించి ఈ యొక్క తొమ్మిది భాగాలలో ఈశాన్యపు రెండు భాగాలు వదిలిపెట్టి మనం ఈ యొక్క పాయఖాన గొయ్యిని ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. అంటే తూర్పు మొత్తాన్ని లెక్క కట్టుకొని ఆ యొక్క తూర్పు మొత్తం పొడవును తొమ్మిదితో భాగించి తొమ్మిది భాగాలకు ఎంతెంత వస్తుందో చూసుకొని ఒక రెండు భాగాలు ఈశాన్యంలో వదిలిపెట్టి గొయ్యి వాస్తుపరంగా ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా అదేవిధంగా ఉత్తరం వైపు కూడా రెండు భాగాలు ఈశాన్యం కింద వదిలివేసి గొయ్యి ఏర్పాటు చేసుకోవడం వాస్తు ప్రకారంగా వాస్తు ప్రకారంగా మంచిదని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇల్లు గనక ఇంతకుముందే ఉండి ఉంటే ఆ యొక్క ఇంటి యొక్క పిల్లర్ ఎదురుగా గొయ్యి అనేది ఏర్పాటు చేసుకోవడం మంచిది కాదు వాస్తు ప్రకారం. మరియు పిల్లర్ ఎదురుగా బోరు కూడా ఉండడం మంచిది కాదు వాస్తు ప్రకారం. మరియు పిల్లర్ ఎదురుగా బావి కూడా ఉండడం మంచిది కాదు వాస్తు ప్రకారం. అదేవిధంగా ఇంటి ఏ ద్వారం ఎదురుగా కూడా బోరు కానీ లేదా నుయ్యి కానీ లేదా గొయ్యి కానీ వాస్తు ప్రకారం అయితే ఉండకూడదు. అంటే వాస్తు ప్రకారం నుయ్యి కానీ లేదా గొయ్యి కానీ లేదా బోరు కానీ ఈ కింది విధంగా ఉండకూడదని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆగ్నేయంలో కానీ, నైరుతిలో కానీ, పడమర మధ్యలో కానీ లేదా దక్షిణ మధ్యగా కానీ వాస్తు ప్రకారం ఉండకూడదని మనం చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ స్థల పరీక్షలో భాగంగా నీటికి సంబంధించి అంటే ఇల్లు లేదా ప్లాటు లేదా వ్యవసాయ భూములలో నీటి గొయ్యి లేదా నీటి నుయ్యి లేదా నీటికి సంబంధించిన బోరు అనేవి మనం పైన చెప్పిన విధంగా స్థల పరీక్షలో భాగంగా ఆ విధంగా ఉండదగినవి ఉండకూడనివి మనం పైన వివరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో ద్వారా మరొక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఓకే.